ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లకు వెళ్తే Congress అనేది హిందుత్వానికి వ్యతిరేకంగా పోరాడే పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మళ్ళా హిందువులు ఓట్లు వేస్తారు కాబట్టి వాళ్ళు గెలుస్తున్నారు. ఎట్లా వేస్తారు? మన హిందువులకైతే సిగ్గు లజ్జ ఏమైనా ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే దేశంలో ఉండే హిందువులకు వ్యతిరేకంగా పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే అది Congress పార్టీ అని మనకు బల్ల గుద్ది చెప్పొచ్చు. అట్లాంటి Congress కి మన హిందువులమే మనమే సపోర్ట్ చేస్తున్నాం. లేకపోతే ఇన్ని రోజులు Congress సర్వైవ్ అవుతున్నానా? కానీ మనకు హిందువులకు అయినా బుద్ధి రాదు. కానీ ఒక టాపిక్ అయితే మనం ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది. ఎట్లా హిందువుల సొమ్మును అడగాలనుకుంటుంది Congress ప్రభుత్వం అనేది, ఈ Congress ఏడ పాలిస్తే ఆడ ఎట్లా హిందువులను అణచివేస్తుంది, ఎట్లా హిందువుల సొమ్ము దొబ్బి తింటుంది అని చెప్పేసి మనం చర్చించుకుందాం. మనకు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఇప్పుడు Congress అధికారంలో ఉంది. మనకు ఈ కుంభమేళ పైన మనకు తెలుసుగా, కుంభమేళ పైన ఎవడు మల్లికార్జున ఖర్గే అని ఆయన నీటిలో మునిగితే గంగలో మునిగితే మన పాపాలు పోతాయన్నాడు. మళ్ళీ ఇదే మల్లికార్జున ఖర్గే ఈ ముసలోడు ఒక క్రిస్టియన్ని బాప్తిజం తీసుకునే ముందు నీళ్ళలో ముంచితే ఏమైనా పాపాలు పోతాయా, లేకపోతే బాప్తిజం ఇచ్చే ముందు నీళ్ళలో ముంచితే ఏమైనా మంచోడు అవుతాడా అని అడిగే దమ్ము ఈయనకుందా? లేదు. ఎందుకంటే హిందువులను పిచ్చోళ్ళలాగా ఉన్నాం, వీళ్ళు అమాయకులాగా కనిపిస్తున్నాం కాబట్టి మనల్ని ఒక్కరినే అడుగుతారు, వాళ్ళని అడగలేరు అనమాట. అదే ఈ ముస్లింలని హజ్ యాత్ర పోతే ఏమన్నా మీకు ఏమన్నా పాపాలు పోతాయా, హజ్ యాత్రను దర్శించుకుంటే అడిగే దమ్ము ఉందా ఈ మల్లికార్జున ఖర్గే కానీ Congress గవర్నమెంట్ కానీ? లేదు. హిందువులం ఎర్రలాగా కనిపిస్తున్నాం కాబట్టి మనల్ని ఎర్రి పుష్పాలు చేస్తారనమాట. ఎందుకంటే మనమే ఎర్రలాగా కనిపిస్తున్నాం వాళ్ళకి, ఎందుకంటే ఓట్లు వేస్తాం కదా వాళ్ళు ఎంత తిట్టినా హిందుత్వాన్ని కాబట్టి. తర్వాత ఇంకేమంటాడు, మనకు రాహుల్ గాంధీ తెలుసు, రామాలయానికి వ్యతిరేకంగా ఏ పార్టీ లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో కేసు వేసిందని ఈ Congress పార్టీ, ఈ రాహుల్ గాంధీ బ్యాచ్ అంటే ఆ పార్టీ అనమాట. నేను ఆ బ్యాచ్ అంటే అదేవిధంగా ఇట్లాంటి చెత్తన Congress ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు ఉన్నాయి, వేలు లక్షలు ఉన్నాయి ఇట్లా Congress నుంచి హిందుత్వానికి వ్యతిరేకంగా ఫాలో అయ్యే సిద్ధాంతాలు Congress వి. ఇంకా మనం ఈ రెండు చర్చించుకుందాం. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో Congress ప్రభుత్వం అధికారం ఉంది. అధికారంలోకి రావడానికి ఫ్రీ స్కీమ్స్ ఎట్లా అంటే free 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 అని అన్నీ ఇచ్చేసింది. కానీ ఆ మనీని ఎట్లా జనరేట్ చేయాలి, ఆ స్టేట్ని ఎట్లా డెవలప్ చేయాలని మాత్రం Congress పార్టీకి ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఆ పార్టీ స్కీమ్స్ను నడపడానికి డబ్బులు లేవు. ఇప్పుడు ఎట్లా చేయాలి, హిందూ దేవాలయాలు పోయి ఒక నోటిఫికేషన్ ఇచ్చిందంట. ఏమని, హిందూ దేవాలయ ట్రస్టులు ఉన్నాయి కదా, వాళ్ళకు లెటర్ రాసింది, నోటిఫికేషన్ ఇచ్చింది, మీ దగ్గర ఉండే ట్రస్ట్ డబ్బులు మాకు ఇవ్వండి, మేము ఈ స్కీమ్స్ అమలు చేస్తామని. సిగ్గుందారా Congress నా కొడుకులారా, సిగ్గుందా ఈ Congress వాళ్ళకు? హిందుత్వంపై ఏడుస్తాడు, పడి ఏడుస్తాడు. ఓడు కుంభమేళలో మునిగితే పాపాలు పోతాయి అంటాడు, ఓడు రామ మందిరానికి వ్యతిరేకంగా జట్టు కడతాడు, ఇంకోడు మతం మారుస్తుంటే వానికి సపోర్ట్ చేస్తాడు. సిగ్గుందా ఈ Congress నాయకులకు?
అసలు ఇంత గడ్డి తింటుండ్రా పీ తింటుండ్రా అర్థమవుతలేదు నాకైతే. ఎందుకంటే ఎవడైతే హిందుత్వాన్ని కించపరిచిండో వాడు Hindu దేవాలయ సొమ్ముతోటి ఎవరికి ప్రభుత్వ స్కీమ్స్ ఇస్తారంట. చెత్త నా కొడుకులారా, ఎంత నాకైతే బీపీ లేస్తుంది అసలు తలుచుకుంటేనే. స్కీమ్స్ అమలు చేయడానికి మాత్రం ట్రస్ట్, Hindu ట్రస్ట్, దేవాలయ ట్రస్ట్ డబ్బులు కావాలి. మళ్ళీ అదే Hindu దేవుళ్ళు మాత్రం వద్దు వీళ్ళకు, Hindu కల్చర్ మాత్రం వద్దు, హిందువులు మాత్రం అవమానించాలి. ఇది ఎక్కడి నాయన, ఇది ఎక్కడి స్వభావం? ఇట్లాంటి చెత్తనా Congress అడగడానికైనా సిగ్గుండాలరా నాయన. మీరు Hindu వ్యతిరేకమైన పార్టీ అని ప్రపంచం మొత్తం తెలుసు. Hindu వ్యతిరేక కార్యకలాపాలు చేస్తారని మళ్ళీ హిందువుల సొమ్ము ఎట్లా కావాల్సి వచ్చింది మీకు? హిందువుల దేవాలయాల డబ్బు ఎందుకు కావాల్సి వచ్చింది? ఇదే కాదు, దేశంలో ఉండే చాలా రాష్ట్రాలు హిందువులకు సంబంధించిన టెంపుల్ డబ్బుని అన్యాయంగా క్రిస్టియన్స్ని అడగవచ్చు కదా, ఆ ముస్లిమ్స్ని అడగవచ్చు కదా, అలా మసీదుల నుంచి డబ్బులు తీసుకోవచ్చు కదా. మా దేవాలయం ఒక్కడే ఎందుకు మీరు ఇంత టార్గెట్ చేస్తున్నారు? వాళ్ళు ఇస్తారా? ఇయ్యరు కదా. మా డబ్బులు మాత్రం కావాలి మీ స్కీమ్స్కి. చూడండి ప్రజలారా ఎట్లా ఉన్నారు ఈ Congress నాయకులు ఒకసారి. అందుకే మనం ఈ Congress కు ఇంకా 50 సంవత్సరాలు కాదు కదా, జీవితాంతం అసలు Congress పార్టీనే లేకుండా వేయాలి ఈ భారతదేశంలో. అప్పుడే మనం హిందువులు అని చాలా ఊపిరి పీల్చుకోగలుగుతాం. అప్పటి వరకు అయితే మన పరిస్థితి ఎలానే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇట్లాంటి వార్తల కోసం మన ఛానల్ని అయితే పక్కగా లైక్ చేయండి. బూస్టింగ్ అయితే నాకు వీడియో మళ్ళీ వీడియోలు చేయడానికి చాలా మంచి బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అందరికీ జై శ్రీరామ్.